హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ఒకవేళ అవతల వాళ్ళ మీద చూపిస్తున్నాము అంటే నాలుగు వేలు మన వైపు చూపిస్తున్నాయి అన్న విషయాన్ని అర్థం చేసుకోవాలి. మొన్నటిదాకా వైసీపీ పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఎక్కువగా హైదరాబాద్ వెళుతున్నారు, ఫ్లైట్లో తిరుగుతున్నారు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు అంటూ రకరకాల మాటలు మాట్లాడారు. వాళ్ళ మీడియా ఛానల్లో, వాళ్ళ వార్తా పేపర్స్లో రాశారు. కానీ రియాలిటీలో ఆర్టీఐ ద్వారా సేకరిస్తే వాళ్ళు ప్రయాణ ఖర్చులు పూర్తిగా వ్యక్తిగతం, వాళ్ళ జేబులో నుంచి డబ్బే పెట్టుకుంటున్నారు. వాళ్ళు స్పెషల్ ఫ్లైట్లో తిరిగినా, హెలికాప్టర్లో తిరిగినా, ఫ్లైట్ ద్వారా తిరిగినా, బై రోడ్డు ట్రాన్స్పోర్ట్ చేసినా సరే వాళ్ళ జేబులో డబ్బులే వాళ్ళు ఉపయోగిస్తున్నారు. అయితే ఇంకోటి కూడా, వాళ్ళు ఎక్కువగా హైదరాబాద్ తిరుగుతున్నారు అని కూడా వైసీపీ ప్రచారం చేసింది. కానీ నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో తక్కువ, బెంగళూరులో ఎక్కువ ఉంటున్నారు రియాలిటీలో చూసినప్పుడు. ఇప్పుడు బయటకు వచ్చిన ఇంకొక విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కేవలం ఫ్లైట్ ఛార్జీల కోసం రెండు వందల ఇరవై రెండు కోట్లు ఖర్చు పెట్టారట. ప్రతి సంవత్సరం తక్కువలో తక్కువ యావరేజ్గా పదిహేడు కోట్లు ఖర్చు పెట్టారట. కేవలం ఇది ఫ్లైట్ ఛార్జీలు మాత్రమే, అంటే ఫ్లైట్ ఖర్చులు మాత్రమే. ఇంకా సెక్యూరిటీ ఖర్చులు కావచ్చు, ఇతర ఖర్చులు అదనం. కేవలం ఆయన స్పెషల్ ఫ్లైట్లు, హెలికాప్టర్లు ఉపయోగించి తిరిగినందుకు ప్రభుత్వ ధనాన్ని, మళ్ళా వ్యక్తిగత డబ్బుల్ని కాదు, ప్రభుత్వ ధనాన్ని రెండు వందల ఇరవై రెండు కోట్లు వాడారట. ఇప్పుడు ఆ లెక్క బయటకు వచ్చింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీకి ఇతరుల మీద విమర్శించే నైతిక హక్కు ఉందా? ఒకసారి సమీక్ష చేసుకోవాలి.
కట్టాలి.